మేము దొరికితే గుద్దుదు, గుద్దు మీద గుద్దు గుద్దుదు. మాకు దొరుకుతలేడుగా.
ఇప్పుడు రేవంత్ రెడ్డి అయితే గుర్తావా?
గుద్దుతాం, గడ్డపాటుతో గుద్దుతాం. మరి ఏంది మమ్మల్ని పరిశాన పరిశాన కూల్లో పోతాండ్రు, గింత అంత కాలు గిట్టారంగానే. ఇక మా మంచిగా ఓ చెయ్యి ఉన్నోనికి 4000, చెయ్యి లేనోనికి 4000, మా ముసలోళ్ళకేమో 2000. ఇది నమ్మకమేనా? వాడేనా మనిషేనా? ఓ అది ఇట్ట పెట్టింది కదా, ఇట్ట పెట్టి
ఎవరు సోనియా గాంధీ?
ఈ ధ్యానం పెనేనో బిడ్డేనో అది ఇట్లా పెట్టలేదా బండి మీద? మరి దాన్ని నమ్మినాం, వాడలే కదా.
యశస్వి రెడ్డి ఇక్కడికి వచ్చిందా? ఈడ వచ్చినప్పుడు నాకు ఓట్లేని ఇట్లా దండం పెట్టిందా? ఓకే ఓకే.
దండం పెడితే అయ్యో మన మనిషే కదా అనుకున్నాము, చెర్రపాలవే కదా దాన్ని.